ఈరోజు శ్రీనివాస్ నగర్ కాలనీలో కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా ఈరోజు హబీబున్నిసా బేగం యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ మన 8వ వార్డు నుంచి సిద్ధాంతి పార్థసారథి పంతులు గారు, మా యొక్క బ్లాక్ ప్రెసిడెంట్ గారు, టౌన్ ప్రెసిడెంట్ కృష్ణ, అదేవిధంగా market committee chairman Parashuram, Lal Krishna, Paladi Srinivas, Pentaiah గారు, ఇంకా అయ్యూబ్, మేమంతా కూడా మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అష్రఫ్ గారు సీనియర్ నాయకులు ఈరోజు మీ దగ్గరికి రావడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటింటికి కాంగ్రెస్ చేరవేయాలి పథకాలన్న విషయంలో వచ్చినాం. సో మా దృష్టికి వచ్చింది ఏంటంటే మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఆల్రెడీ ఒక వర్గం వాళ్ళను డిక్లేర్ చేసినామని తప్పుడు ప్రచారాలు ఓడిపోయే పార్టీలు చేస్తున్నారు. మా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం పరిగి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత సిద్ధాంతి పార్థసారథి పంతులు గారు, అదేవిధంగా గెలిచినటువంటి అభ్యర్థులు, పుర ప్రముఖులు అందరితో కూడా చర్చించి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తినే మేము చైర్పర్సన్గా ఎంపిక చేస్తాం తప్ప ముందుగానే మేము ఎంపిక చేస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే ముందే మేము ఎవరైనా ఎంపిక చేస్తే ఆ అభ్యర్థిని ఏమన్నా ఓడించడానికి ప్రయత్నం చేయాలి, పైసలు ఖర్చు పెట్టాలని కుట్రమని ఈ విధంగా మేము డిక్లేర్ చేయాలని వాళ్ళు ఆలోచన చేస్తారు. మేము అట్లా డిక్లేర్ చేయము. మేము ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరితో సంప్రదింపులు జరిపి మా అధిష్టానంతో కూడా ఆలోచన చేసి అప్పుడు డిక్లేర్ చేస్తాం. కానీ ఇప్పుడే డిక్లేర్ చేసే సంస్కృతి మా దగ్గర లేదు అన్న విషయాన్ని కూడా స్పష్టంగా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఉదాహరణకి ఇప్పుడు మనం శ్రీనివాస్ నగర్ కాలనీలో పంచముఖ హనుమాన దేవాలయం ఉంది. దేవాలయం వరకు ఉన్న రోడ్డు నేనే ఇప్పించిన. అదేవిధంగా దేవాలయంకు ఆనుకున్నటువంటి రోడ్లు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఈ యొక్క ఎలక్షన్ అయిపోగానే ఫస్ట్ స్టార్ట్ చేసేది ఇక్కడ నుంచే, ఈ దేవాలయంలో మిగిలిపోయిన పనుల నుంచే నేను మొట్టమొదటి పనులు స్టార్ట్ చేస్తున్నా అన్న విషయాన్ని కూడా, టెంకాయ కొట్టి రోడ్ల పనులు స్టార్ట్ చేస్తా అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే కంపౌండ్ వాళ్ళు ఉందో దాన్ని పెంచి కొద్దిగా హైట్ పెంచి కింద గ్రనైట్ వేయాలని మా సిద్ధాంతి పార్థసారథి పంతులు కోరిండ్రు. ఆ యొక్క గ్రానైట్ వేస్తాం తప్పకుండా అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇంకా మన పరిగి నుంచి వికారాబాద్కు, పరిగి నుంచి షాద్నగర్కు 4 లైన్ల రహదారులు, ఎందుకంటే ఒకటి సైద్ మల్కాపూర్ అని కొత్తగా మనకు వచ్చింది మున్సిపాలిటీలో, నస్కల్ కూడా 2 మున్సిపాలిటీ రుకుంపల్లితో, ఈ మూడు కూడా కనెక్ట్ అవుతూ రోడ్లు శాంక్షన్ అయినాయి. మళ్ళీ దాంట్లో ఒక్కొక్క గ్రామంలో 6-7 కోట్ల రూపాయల పనులు ఆల్రెడీ ఫౌండేషన్ వేసినాం. అంతర్గతంగా రోడ్లు వేసేది కూడా రుకుంపల్లి దగ్గర నుంచి కూడా రోడ్లు, ఈ వెనక నుంచి కూడా రోడ్ వస్తుందని పంతులు గారు చెప్తున్నారు. ఇది కాకుండా ఇక్కడ పరిగి పట్టణంలోనే మనం 27 కోట్లు పెట్టి హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది. మాజీ శాసనసభ్యుడు మహేష్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే ఇవన్నీ గతంలోనే మేము శాంక్షన్ ఇచ్చినామని. మరి గతంలో శాంక్షన్ ఇస్తే పనులు చేద్దాని ఎవరన్నారు? 10 ఏళ్ల పాలన 10 ఏళ్ళ 15 ఏళ్ళ అవన్నీ కట్టేసి ఉంటే మీరు ఎవరు వద్దన్నారు అంటున్నా. ఎవరు కొడుతున్నారు, ఎవరైతే కడుతున్నారో ఇప్పుడు వాళ్ళని నమ్ముతారు ప్రజలు తప్ప కాగితాలు ఇస్తాను. ఇన్నేళ్ళ నుంచి వాళ్ళు అప్పుడు అంటే హరీష్ రావు హెల్త్ మినిస్టర్ కంటే ముందు ఈటల రాజేందర్ హెల్త్ మినిస్టర్ ఉండే, ఆయనతోనే చేయించినటువంటి పనులు ఈరోజు వరకు చేయకుండా ఈరోజు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే అది వాళ్ళు చేపించారని మాట్లాడుతున్నారు. వాళ్ళు చేపిస్తే ఎవరు కట్టొద్దన్నారు? ఎవరైనా వద్దన్నారా? కట్టొద్దన్నారా ఎవరైనా? హాస్పిటల్ కట్టేది ఉండే ఎవరు వద్దన్నారు? కాబట్టి ప్రజలు మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని దుష్ప్రచారాలు చేసినా మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే మీ ఇంటి దగ్గర నుంచి వచ్చే రోడ్ ఏదైతే ఉందో, మన గుడి పక్క నుంచి ఏదైతే రోడ్డు ఉందో, మీ కాలేజ్ ముందు నుంచి ఏదైతే రోడ్డు ఉందో, ఆ రోడ్డును సైతం మీరు చేయలేకపోయారు. గుంతలు పడి ఉంటే తిట్టుకుంటారు పబ్లిక్ మొత్తం కూడా. ఆ యాక్సిడెంట్స్ అయిపోయి ఆ రోడ్డు మీద చనిపోయారు చాలామంది. అది ఆ రోజు ఆనాటి 10 సంవత్సరాల పాలన. అప్పుడు మీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎప్పుడు వచ్చిందంటే మిమ్మల్ని గెలిపియనికే అబద్ధాలు చెప్పడానికి ఆయన 18లో ఎన్నికల్లో వచ్చిండు. వచ్చి ఏమన్నాడు? ఒక రోజంటా ఉంటా అన్నాడు. ఎవరింట్లో ఉంటా అన్నాడు? నీ ఇంట్లో ఉంటా అన్నాడు. మరి నిన్ను దొరకరావద్దన్నాడు ఎవరన్నా? ఎవరైనా వద్దన్నారా పరిగోళ్ళు? నీ ఇంట్లో ఉండి పరిగి అభివృద్ధి చేస్తా అన్నాడు. మరి నీ ఇంటికి మళ్ళీ వచ్చిండా అంటే మళ్ళీ రాలే, ఈ రోజు వరకు రాలే. మళ్ళీ వచ్చిండు అదే జాగాకి ఏడ మీటింగ్ పెట్టిండు అప్పుడు 18లో 23లో వచ్చి కూడా ఆడనే మీటింగ్ పెట్టిండు. పెట్టి ఏం చెప్తున్నాడంటే మళ్ళీ అదే పాత పాట, గెలిపిండి నేను చేస్తా, గెలిపిండి. అరే ఎన్నిసార్లు గెలిపియాలి? 10 ఏళ్ళు నువ్వు అధికారంలో ఉండి ఏం చేయకపోతేవి, ఇప్పుడు మళ్ళీ ఏమంటే ఎట్లేస్తారు? పరిగోళ్ళు చదువుకున్న వాళ్ళు, విఘ్నులు, ముఖ్యంగా అన్ని ఆలోచన చేసే వ్యక్తులు కాబట్టి 10 ఏళ్ళు ఓపిక పట్టిండ్రు. కాబట్టే నువ్వు చేయలేదు కాబట్టే 25,000 మెజార్టీతోన నన్ను పరిగి ఎమ్మెల్యే గెలిపించారు. కాబట్టి ఇప్పుడు పరిగి ప్రజలు మరొకసారి ఇంకా ఉన్నత శిఖరాన్ని నన్ను తీసుకెళ్లాలని ఆలోచనలో ఉన్నారు. కాబట్టి పరిగి ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే ఈరోజు మున్సిపల్ కౌన్సిలర్గా ఓటేస్తే ఒక్క ఓటు కాదు, ఇది 2 ఓట్లకు విలువ. రాష్ట్ర స్థాయిలోనే ఒక క్యాబినెట్ స్థానం కూడా Rammohan రెడ్డికి దక్కుతుంది. ఎమ్మెల్యేగా, ఇంత సీనియర్గా, ఏకైక ఎమ్మెల్యేగా కష్టకాలంలో 2014లో రంగారెడ్డి జిల్లా నుంచే ఏకైక ఎమ్మెల్యేగా నేను పనిచేయడం జరిగింది పరిగి నుంచి. కాబట్టి అధిష్టానం దగ్గర నాకు ప్రత్యేక గుర్తింపు ఉంది. కాబట్టి పరిగి ప్రజలంతా కూడా ఆలోచన ఏంటంటే ఈ ఒక్క ఓటుకు 2 పోస్టులు వస్తాయి మనకు. ఒకటి మున్సిపల్ చైర్పర్సన్ వస్తే ఇంకోటి మంత్రి పదవి కానీ క్యాబినెట్ పదవి కానీ వచ్చే అవకాశం ఉందని పరిగి ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి మీరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, పలానా వ్యక్తికి ఆల్రెడీ చైర్మన్ డిక్లేర్ అయిందని చెప్పి మీరు అబద్ధాలు చెప్పినా ఎవ్వరు నమ్మే పరిస్థితిలో లేరు. మీ ఓటమి ఖాయం. మా అభ్యర్థులు ఆల్రెడీ 4 గెలిచి మేము వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ నాతో పాటు ఒక రాజ్యసభ సభ్యుడు, ఒక ఎమ్మెల్సీ, అదేవిధంగా ఏదైతే మా యొక్క మల్లేష్ నిలబడ్డాడో, గొల్ల మల్లేష్ ఎక్కడైతే నిలబడ్డాడో ఆ వార్డు గురించి మా ప్రత్యర్థి అయినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి ఆల్రెడీ అతను షాద్నగర్ నియోజకవర్గం లోపల జిల్లేడ దగ్గర పోయి కుటుంబ సభ్యులంతా ఎలక్షన్లో నిలబడ్డారు, వాళ్ళు ఓటేసిర్రు, వచ్చిర్రు. నేను కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని అడిగినా, వాళ్ళు ఎవరైతే ఓట్లలో పాల్గొన్నారో, ఎన్నికల్లో నిలబడ్డారో వాళ్ళ పైన మీరు ఇన్ టైంలో అప్లికేషన్ ఇచ్చినంటే వాళ్ళ యొక్క ఎలక్షనే రద్దు అయిపోతుండే అన్న విషయాన్ని చెప్పిండు. మా మల్లేష్ మాకు లేట్గా చెప్పిండు. అయినా సరే వాళ్ళ ఎన్నిక చెల్లదని మా దృష్టికి తెలియజేసారు. ఎలక్షన్ పిటిషన్ వేస్తే వాళ్ళ ఎలక్షన్ ఎగిరిపోతుందని కూడా చెప్పిర్రు. కాబట్టి నలుగురు వ్యక్తులు వెయిట్ చేసి మన పరిగి మున్సిపాలిటీ దగ్గర మేము వెయిట్ చేస్తున్నాం. కాబట్టి మాకున్న అంచనాల ప్రకారం, మాకున్న సర్వే రిపోర్ట్ల ప్రకారం 14 గెలుస్తున్నామని ఉంది. కాబట్టి 18కి 18 మిగతా 4 స్థానాల్లో రోజు రోజుకు మా యొక్క క్యాండిడేట్స్ వృద్ధిలోకి వస్తున్నారు. కాబట్టి 18కి 18 గెలుస్తామన్నటువంటి పూర్తి విశ్వాసం నాకు, మా యొక్క నియోజకవర్గ, మా యొక్క టౌన్ నాయకులకు ఉంది అన్న విషయాన్ని తెలియజేస్తూ మీ Rammohan Reddy, Parigi MLA.
జై కాంగ్రెస్.